నంద్యాల పట్టణం పద్మావతి నగర్లోని నెరవాటి హాస్పిటల్స్ నందు ఈ నెల ఏడవ తేదీ లయన్స్ క్లబ్ మరియు నెరవాటి హాస్పిటల్స్ వారి ఆధ్వర్యంలో ఉచిత వైద్య శిబిరం నిర్వహిస్తున్నట్లు డాక్టర్ నెరవాటి వినోద్ కుమార్ తెలిపారు. ఈ వైద్య శిబిరంలో వైద్యులు నెరవాటి వినోద్ కుమార్, అరుణకుమారి, సుమన్ కుమార్, ఫాతిమా బి, దేవేంద్ర నాయక్ సేవలను అందిస్తారని పేర్కొన్నారు. ఉచిత B P, H B, semen analysis, ultrasound for infertility cases, general gynaec, clinical breast examination, వినికిడి పరీక్షలు, ఎముకల పట్టుతో సాంద్రత, ఉచిత మందుల పంపిణీ చేయడం జరుగుతుందని, ఈ అవకాశాన్ని నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
అందరికీ నమస్కారం అండి. సో మాది నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ పద్మావతి నగర్లో టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఏప్రిల్లో స్టార్ట్ చేశాము. సో మేము మొదటగా నెరవాటి హాస్పిటల్స్ గాంధీ చౌక్లో ఉండేది. సో నెరవాటి హాస్పిటల్స్ గాంధీ చౌక్ వచ్చేసి two thousand four November first start చేశాము. సో అప్రాక్సిమేట్గా twenty one years back. So అప్పుడు ఈఎన్టీ అండ్ గైనిక్ విభాగాలు మాత్రమే ఉండేది. అది స్టార్ట్ చేసిన పది సంవత్సరాలకి ఇన్ఫర్టిలిటీ డిపార్ట్మెంట్ని యాడ్ చేశాము. సో అది అయిపోయిన ఒక ఫోర్టీన్ ఇయర్స్కి, అంటే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి ఈ హ- నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్గా రూపాంతరం చెందింది. అప్పుడు ఓన్లీ రెండు బ్రాంచులే ఉండేటివి. ఇప్పుడు ఇన్ఫర్టిలిటీతో పాటు gynaecology, orthopaedics, general medicine departments కూడా యాడ్ అయ్యాయి ఇప్పుడు. సో త్వరలో మన హాస్పిటల్ నందు ఐసీ ఐసీయూ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ని కూడా మొదలు పెట్టబోతున్నాము. సో మా హాస్పిటల్ టూ థౌజండ్ ఫోర్లో స్టార్ట్ చేసాము. ఇది టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్, అంటే ట్వంటీ వన్ ఇయర్స్ అయిపోయింది కాబట్టి మన హాస్పిటల్ తరపున ఒక ఉచిత మెగా వైద్య శిబిరాన్ని కండక్ట్ చేస్తున్నాము. సో నవంబర్ సెవెంత్ శుక్రవారం మార్నింగ్ పది గంటల నుంచి మధ్యాహ్నం రెండు గంటల వరకు ఈ క్యాంపు నం- ఉంటుంది. ఈ క్యాంపు నందు మా హాస్పిటల్స్ ఐదు మంది కన్సల్టెంట్స్, డాక్టర్ వినోద్ కుమార్, నేను చెవి ముక్కు గొంతు, డాక్టర్ అరుణ కుమారి గారు పిల్లలు లేని వారికి ఫర్టిలిటీ ట్రీట్మెంట్ ఇస్తారు. అట్లాగే డాక్టర్ ఫాతిమా బి గారు, సో తను స్త్రీ మరియు ప్రసూతి వైద్య నిపుణులు, సో దానికి సంబంధించిన జబ్బులకు ట్రీట్మెంట్ ఇస్తారు. డాక్టర్ సుమన్ ఆర్థోపెడిక్ గారు, సో ఎముకలకు సంబంధించిన ట్రీట్మెంట్ ఇస్తారు. దేవేంద్ర నాయక్ గారు షుగరు, బీపీ, జనరల్ కండిషన్స్ ఏమన్నా ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ ఇస్తారు. సో ఈ క్యాంప్ని అందరూ ప్రజలందరూ ఉపయోగించుకోవాలని కోరుతున్నాను.
ఈ మె ఉచిత మెగా వైద్య శిబిరం నందు హెచ్బి పర్సంటేజ్, అట్లనే షుగర్, ఆర్బిఎస్, మూత్ర పరీక్ష ఇవన్నీ ఫ్రీగా చేయడం జరుగుతుంది. అట్లనే పిల్లలు లేని వారికి free scanning, free semen analysis, free consultation అనేది ఉంటుంది. వినికిడి పరీక్షలు కూడా ఫ్రీగా చేయడం జరుగుతుంది. ఆర్థోపెడిక్ విభాగం నందు ఫ్రీగా ఎముకల సాంద్రత చూడడం జరుగుతుంది. ఇంతే కాకుండా క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్, అంటే బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉన్న వాళ్ళకి ఫ్రీగా క్లినికల్ బ్రెస్ట్ ఎగ్జామినేషన్ అనేది చేయడం జరుగుతుంది. కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు నెరవాటి గగన్. ఇప్పుడు మనము ఈ నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో ఈ ఫ్రీ క్యాంపు ఏడవ తేదీ వచ్చే ఈ వారం శుక్రవారంన పొద్దున పది నుంచి మధ్యాహ్నం రెండు గంటలకి జరుపబోతున్నాము. అందులోనూ వినికిడి పరీక్షలు ఉచితంగా చేయబడుతుంది. అంతేకాకుండా ఎవరికైనా వినికిడి పరీక్షలో ఏదైనా లోపం కానీ తేలి ఉంటే, వాళ్ళకి ఎవరికైనా హియరింగ్ ఎయిడ్స్ అంటే వినికిడి యంత్రాలు ఎవరికైనా కావాలి అని ఉంటే దానికి కూడా థర్టీ పర్సెంట్ డిస్కౌంట్ ఇవ్వడానికి మేము కంపెనీ వాళ్ళతో ఆల్రెడీ మాట్లాడాము. సో ఈ ఈ ఫెసిలిటీని అందరూ తప్పనిసరిగా ఉపయోగించుకోవాల్సింది అని కోరుకుంటున్నాము. అంతేకాకుండా మా నెరవాటి హాస్పిటల్ నందు నంద్యాల జిల్లా మరియు కర్నూలు జిల్లాలోనే మొట్టమొదటిసారిగా వర్టెగో క్లినిక్, అంటే ఎవరికైనా పెద్దవాళ్ళకి కానీ ఊరికే కళ్ళు తిరుగుతున్నా, చెవిలో శబ్దాలు ఉన్నా దానికి సంబంధించిన పరీక్షలు మరియు ట్రీట్మెంట్స్. అంతేకాకుండా అలర్జీ క్లినిక్. అలర్జీ అంటే కొంతమందికి ముక్కులో నుంచి నీళ్లు కారుతూ ఉంటాయి, దద్దుర్లు వస్తూ ఉంటాయి, ఎందుకో తెలియదు. అది కూడా కంప్లీట్గా ఫిఫ్టీ ఫోర్ యాంటీజెన్స్ అంటే ఫిఫ్టీ ఫోర్ అలర్జెన్స్ అంటే దేని వల్ల వస్తుంది, ఏ ట్రీట్మెంట్ స్టార్ట్ చేయొచ్చు, దానికి ఇమ్యూనోథెరపీ అంటాము. అవి కూడా ఆ ట్రీట్మెంట్స్ కూడా మన నంద్యాల జిల్లాలోనే ఇప్పటి నుంచి అందుబాటులో ఉన్నాయి. ఈ వర్టెగో క్లినిక్, అలర్జీ క్లినిక్ అనేది నంద్యాల జిల్లాలోను మరియు కర్నూలు జిల్లాలోను మొట్టమొదటిసారిగా మన నెరవాటి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో స్టార్ట్ చే స్టార్ట్ చేశాము. సో ఈ ఈ ఫెసిలిటీస్ కూడా అందరూ తప్పనిసరిగా ఉపయోగించుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము.